మొన్న నేరుడు మొన్న నేరుడు వచ్చినప్పుడు అపాయింట్మెంట్ అడగడం జరిగింది. డిస్క్వాలిఫికేషన్ డిస్క్వాలిఫికేషన్ మీద ఎమ్మెల్యేలు అనైతికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రలోభాలు పెట్టి డబ్బులు ఇచ్చి తీసుకుని వాళ్ళని డిస్క్వాలిఫై చేయకుండా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ ఉన్న పరిస్థితులు, అంతటితో కూడా ఆగకుండా వాళ్ళలో నలుగురిని ఏకంగా మంత్రి పదవులు ఇచ్చి కూడా ప్రలోభాలు పెడతా ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్టు కదా అని చెప్పి నేను వచ్చినప్పుడు ప్రెసిడెంట్ గారితో పాటు వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులందరినీ కలిసి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రధానమంత్రిని కూడా అప్పట్లో అపాయింట్మెంట్ అడగడం జరిగింది. నిన్న రాత్రి ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి అపాయింట్మెంట్ ఇస్తున్నామనంటే వచ్చి ఆ అంశంతో పాటు ప్రధానమంత్రి గారితో తో డిస్కస్ చేసిన అంశాలలో అగ్రిగోల్డ్ డిపాజిట్దారులకు న్యాయం జరిగేదానికోసం ఏ రకంగా బినామీ ప్రాపర్టీస్ అన్ని కూడా వెలుగులోకి తీసుకొని వచ్చి వాటిని కూడా ఆక్షన్ ప్రక్రియలో ఇన్వాల్వ్ చేస్తూ డిపాజిట్దారులకు మేలు జరిగించే కార్యక్రమం జరగాలి. ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలు, మంత్రులు, ఎంపీలు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఏ రకంగా అగ్రిగోల్డ్ బాధితులతో ఆడుకుంటున్నారు, చెలగాటం వాటి మీద చెలగాటం ఆడుకుంటున్నారు అన్న విషయం కూడా చెప్తూ ఈ ఆక్షన్ ప్రక్రియ కొనసాగిస్తూ సిబిఐ ఎంక్వైరీ కూడా వేయాలి అని చెప్పి ప్రధానమంత్రి గారికి అడగడం కూడా జరిగింది. అదే రకంగా మిరప రైతులు ప్రధానమంత్రి గారు ముందుకొచ్చి ఐదు వేల రూపాయలతో క్వింటాలకు ఇస్తూ ఆదుకోవడం హర్షించదగ్గ విషయం అయినప్పటికీ ఆ ఐదు వేల రూపాయలు అన్నది సరిపోని పరిస్థితిలో ఉన్నారు. మామూలుగా ముఖ్యమంత్రి అనే వ్యక్తి ప్రధానమంత్రి ఐదు వేలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి అనే వ్యక్తి దానికి మరో మూడు వేలు జత చేసి ఎనిమిది వేల రూపాయలన్నా కనీసం రైతులకు ఇచ్చి కొనుగోళ్లు చేపట్టి రైతులకు మార్కెట్లో కాంపిటేటివ్నెస్ క్రియేట్ చేసి రైతుల ధరలు పెరిగేదానికి ఉపయోగపడే కార్యక్రమం చేయాలి. అలాంటిది ముఖ్యమంత్రి చేయకపోవడం వల్ల రైతులు చాలా అవస్థలు పడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి మీరే పెద్ద మనసుతో ఆ ఐదు వేలను ఎనిమిది వేలు చేయండి, క్వాంటిటీ కూడా మీరు కొనే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో ఎనిమిది లక్షల క్వింటాలు మాత్రమే మీరు కొంటాము అని చెప్పి చెప్పడం కూడా ఏ మూలకు కూడా సరిపోని పరిస్థితి. దాన్ని కనీసం యాభై లక్షల క్వింటాలు అంటే fifty percent of the produce కన్నా కనీసం ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కాక ప్రత్యేక హోదా అన్న అంశం మర్చిపోలేని అంశం. పార్లమెంటుని సాక్షిగా చేస్తూ రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు హైదరాబాద్ వంటి నగరం మాకు లేకుండా పోతా ఉంది అన్న దృక్పథంతో ఆ రోజు రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు ప్రత్యేక హోదా కూడా ఇస్తామని మాటిచ్చారు. ఇవాళ కాంపిటీషన్లో ఉండాలి అని అంటే చెన్నైతో కూడిన తమిళనాడుతో కాంపీట్ చేయాలన్నా, బెంగళూరుతో కూడిన కర్ణాటకతో కాంపీట్ చేయాలన్నా, హైదరాబాద్తో కూడిన తెలంగాణతో కూడా కాంపీట్ చేయాలన్నా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితుల్లో కంపీట్ చేయడం సాధ్యం కాని పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా కావాలి. దీని విషయంగా పార్లమెంటు సాక్షిగా చేస్తూ మాటిచ్చారు. బీజేపీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. తిరుపతిలో మీరు కూడా దీని మీద మాటిచ్చిన సంగతి మర్చిపోవద్దండి అని చెప్పి కూడా మళ్లీ ప్రధానమంత్రి గారికి గుర్తు చేశాం. గుర్తు చేసి ప్రత్యేక హోదా అన్న అంశం చంద్రబాబు నాయుడు గారు అడక్కపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పక్కన పెట్టేసిన పరిస్థితుల్లో కనిపిస్తా ఉన్నా కూడా మేం మాత్రం ఆ ప్రత్యేక హోదా అన్న అంశాన్ని మర్చిపోలేదు. గట్టిగా దాన్ని తీసుకునే కార్యక్రమంలో భాగంగా ఎవరిని కూడా మర్చిపోకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్న భాగంలో ప్రధానమంత్రి గారిని ఆ ప్రత్యేక హోదా మీద కూడా పునరాలోచించాలి అని కూడా ప్రధానమంత్రిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీటి అన్నిటి మీద కలిపి ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ అర్జీ కూడా ప్రధానమంత్రికి ఇవ్వడం జరిగింది. ఇదే కాపీని మీ అందరికీ కూడా సర్క్యులేషన్లో కూడా పెడతాం.
సార్, రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి.
అసలు రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి నిజంగా
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.